MBBS in just 16 lakhs. Kyrgyzstan, Central America, Russia, Georgia. Orbit Global Education.
And మీ సినిమాలు చూస్తే సార్, మీరు ఎవరికైతే సినిమాలు తీశారో ఆర్టిస్టులు చిరంజీవి గారు కానీ, శ్రీకాంత్ కానీ, మన మిగతా భానుచంద్ర గారు కానీ, సుమన్ గారు కానీ, మిగతా ఆర్టిస్టులు అందరూ మీరు ఎవరైతే వాళ్ళ కెరీర్ స్టార్టింగ్లో మీ చేయి ఇచ్చి వాళ్ళతో సినిమా తీశారో వాళ్ళందరూ అద్భుతమైన స్థానంలో ఉన్నారు.
భానుచంద్ర, సుమన్ అందరూ
మీ చెయ్యి మీకు తప్పించి అందరికీ కలిసి వచ్చింది అంటే ఏమంటారు?
అసలు అది తప్పు అంట.
సార్.
ఎందుకంటే నేను సినిమా తీసా అంతే.
సార్.
దీంట్లో ఏమంటారు, దాంట్లో భగవద్గీతలో చెప్తాడు కదా, నువ్వు చేయాల్సింది చెయ్యి అంతే తప్ప నువ్వు ఆశించి చేయకూడదు అంటాడు. ఏం ఆశించి చేసింది కదా ఫస్ట్ పాయింట్.
సార్.
ప్లస్ నా అవసరానికి చేసింది ఇదంతా. మీరు చిరంజీవి గారు అంటారు, చిరంజీవి గారికి ఆ రోజు నాకు నా రెమ్యునరేషన్గా ఆయన చేశాడు కాబట్టి నేను చేశాను.
సార్.
నాకు ఆ సినిమా చేద్దాం, వేరే పెట్టి ఇంకా పెద్ద హీరోని పెడతానికి నా దగ్గర డబ్బులు లేవు, నా దగ్గర ఉన్న డబ్బులకి నేను చేశాను. సో ఆయన వచ్చి మళ్ళీ మనకేదో చేయాలనుకోవటం తప్పు.
సార్.
అలాగే భానుచంద్ర అయినా, సుమన్ అయినా, శ్రీకాంత్ అయినా ఎవరైనా కానీ నా అవసరానికి ఆ రోజు నేను చేశాను తప్ప వాళ్ళని ఉద్ధరిద్దామనో అని ఏమీ లేదు.
శ్రీకాంత్ గారు.
వాళ్ళకైనా సెంటిమెంట్ ఉందో ఏమన్నా ఉంది మా వాడు అనుకుంటే అనుకోవచ్చు, తప్పులేదు. అనుకోకపోయినా తప్పులేదు, ఇబ్బంది లేదు మనకి.
సార్.
అనుకోవాలని కూడా రూల్ లేదు.
సార్. అండ్ ప్రతిఘటన సినిమా టాపిక్ వచ్చింది కాబట్టి, అంటే ఇది మీకు సంబంధం లేని ప్రశ్న, కానీ మీరు చార్మీ గారిని దగ్గర నుంచి చూశారు. ఆమెని అంటే చార్మీలో అందమని కానీ, ఆమె బాగుంటుందని స్క్రీన్ మీద చూపించడం కానీ చాలామంది చేస్తే ఆమె యాక్టింగ్ సైడ్ మీరు చూపించారు. సో చార్మీ గారు అలా కెరీర్ వెళ్తున్నప్పుడు అకస్మాత్తుగా ఆమె కెరీర్ ఆగిపోయి ఒక నిర్మాతగా టర్న్ తీసుకొని ఈ రోజున ఆమె కష్టపడుతుంది కానీ ఒక సైడ్ నుంచి నిందలు మోయడం కానీ, సో చార్మీ గారి కెరీర్ ఇలా అవడానికి మీరు దగ్గర నుంచి చూసిన మనిషి కాబట్టి ఎందువల్ల అయిందంటారు?
కెరియర్ అని కాదు, నేను కూడా ఆమె అంతకుముందు సక్సెస్ఫుల్ హీరోయినే.
అవును
తర్వాత మన సినిమా చేసింది ఆమె, బాగా నమ్మకం ఉంటుంది. తర్వాత పూరి గారి సినిమా ఏదో చేసింది, పేరు గుర్తులేదు నాకు, జ్యోతిలక్ష్మి, అది కూడా ఆమె అద్భుతమైన పెర్ఫార్మెన్స్ చేసింది, మంచి కథ.
సార్, అవును, జ్యోతిలక్ష్మి చాలా బాగా చేశారు
రెండు సినిమాల్లోనే ఆమె ఎక్సలెంట్ పెర్ఫార్మెన్స్ ఇచ్చింది. ప్రాబ్లం చిరాకేసి ఉంటుంది, వీళ్ళు మంచి సినిమాలు చూడరు, మంచి పెర్ఫార్మెన్స్ చూడరు, వీళ్ళకి అనవసరం మనం చేయటం అని ఆమె రూట్ మార్చుకుని ఉంటుంది.
సార్.
మార్చుకుని ప్రొడ్యూసర్ అయింది. సరే, ఈ ఇండస్ట్రీలో 100 మంది అంటే 100 అంటారు. ఆమె ఆమె చేసుకుంటానే పోతుంది, అది పట్టించుకోవట్లేదు కదా, అంతే కదా, పడిని అయిపోయింది.
అవును, తన కష్టం తను పడుతూనే ఉంది ఒకవైపు
మనం దాని గురించి కామెంట్ చేయటం ఎందుకు?
సార్.
ఆమె she doing good. డబ్బులు సంపాదించినప్పుడు సంపాదిస్తున్నారు, పోగొట్టినప్పుడు పోగొట్టుతున్నారు. ప్రొడ్యూసర్ అనే వాళ్ళకి తప్పదయ్యాను.
సార్, మీరు సినిమాలు చేసేటప్పుడు మీ తరంలో, అంటే తరం అంటే మళ్ళీ మీ ఏజ్ గుర్తు చేయడం అది కాదు నా ఉద్దేశం, మీరు సినిమాలు చేసేటప్పుడు సార్ హీరోల్ని విపరీతంగా ఆరాధించేవాళ్ళు.
పర్లేదు.
అయితే దాంట్లో ఎలాంటి ఒక ఫేక్ ఉండేది కాదనమాట. అంటే ఎవరో పక్క నుంచి జనాల్ని పుల్ చేయడము అలాంటిది ఏమి ఉండేది కాదు. హీరో రోడ్ల మీదకి వస్తే దేవుళ్ళుగా చూసేవాళ్ళు. కృష్ణ గారిని కానీ, ఎన్టీఆర్ గారు కానీ, ఏఎన్ఆర్ గారు గారిని, వాళ్ళందరినీ కూడా నిజంగా దేవుళ్ళలాగే చూశారు. అదంతా చాలా రియలిస్టిక్గా, చాలా రియాలిటీగా జరిగిన సందర్భం అది. బట్ ఈ రోజు ఇండస్ట్రీలో పరిస్థితి చూస్తే యూట్యూబ్లో పాటలకి వ్యూస్ కొంటున్నాం అని చెప్పి నిర్మాత చెప్తున్నారు, ట్రైలర్ వ్యూస్ కొంటున్నాం అని చెప్పి నిర్మాత చెప్తున్నాడు. సో జనాల్ని పుల్ చేస్తున్నారు. అంటే హీరోని ఒక బ్రహ్మపదార్థంగా పెట్టి చుట్టూ హీరోని లేపడానికి మళ్ళీ వీళ్ళే ఎదురు డబ్బులు పెడుతూ ఆఖరికి బుక్ my షోలో రేటింగ్ కూడా డబ్బులు పెడుతున్నారు. సో నిర్మాతలే ఇంత ఖర్చు చేసి నిర్మాతలే హీరోని లేపుతున్నారు. ఈ రోజున ఉండే హీరోల రియల్ క్రేజ్ రియలేనా అంటే ఏం చెప్తారు?
అంటే మరి రియల్ క్రేజే కదా, చచ్చిపోతామంటున్నారు అక్కడ, పచ్చబొట్లు పొడిపించుకుంటున్నారు, చేతుల మీద, కాళ్ళ మీద, మెడ మీద, బొడ్డు మీద, అన్ని చోట్ల పొడిపించుకుంటున్నారు, గుండెల మీద, ఇన్ని చోట్ల పచ్చబొట్లు పొడిపించుకుంటున్నారంటే రియలేనే కదా.
సార్ సార్ మరి నిర్మాతలకు ఎందుకు సార్ ఇన్ని కష్టాలు?
ఇప్పుడు మీరు ఒకటి అడుగుతున్న ప్రశ్నలోనే సమాధానం ఉంది మీకు.
సార్
ఆ రోజునైనా ఈ రోజునైనా, ఆ రోజున అట్లీస్ట్ మార్నింగ్ షోకి వచ్చేవారు ఫ్యాన్స్ అంతా. ఈరోజు ఫ్యాన్స్ ఇంత పెద్ద ఫ్యాన్ ఫేర్ ఉన్న సినిమాలు కూడా కొన్ని సినిమాలకి మార్నింగ్ షోనే ఫుల్ అవట్ల.
అవును.
ఇది పెద్ద హీరోలు అని చెప్పబడే వాళ్ళ సినిమాలు కూడా. అంటే మరి దాంట్లోనే అర్థమైపోతుంది. మళ్ళీ అక్కడేమో హయ్యెస్ట్ ఫ్యాన్స్ ఉన్న హీరో అంటారు వాళ్ళని. మరి ఆ హీరో సినిమా మార్నింగ్ షోనే ఫుల్ అవ్వాలిగా.
సోషల్ మీడియాలో ఒక్కొక్కరు హ్యాండిల్ చూస్తే కొన్ని మిలియన్స్ ఫాలోవర్స్ ఉంటారు.
ఏవో ఉంటాయి వాళ్ళ సినిమాలు మార్నింగ్ షో ఫుల్ అవ్వట్లేదు.
మార్నింగ్ షో ఫాలోవర్లు.
మరి ఆ పరిస్థితి ఏమొస్తుంది ఏం చెప్పలేము. ఇప్పుడు ఏమైపోయింది, సోషల్ మీడియా అయిపోయింది. ఎక్కువ మంది ఈ సోషల్ దాంట్లో పేర్లు పెట్టుకుని వాళ్ళ వ్యూస్, యూట్యూబ్ కోసం వచ్చేవాళ్ళు కొంతమంది, టీవీల్లో కనపడటం కోసం వచ్చేవాళ్ళు కొంతమంది, వీళ్ళంతా ఫ్యాన్స్ అయిపోయారు.
సార్
నిజంగా ప్యాషనేట్గా ఆయన కోసం, పలానా హీరో కోసం నేను ప్రాణం ఇస్తాననేవాళ్ళు బయటికి చెప్పేవాళ్ళే కానీ ఇచ్చేవాళ్ళు తక్కువ. ఓ 10% 20% ఉంటారు. గతంలో ఏంటంటే 80% వాళ్ళు ఉండేవారు, 20% పబ్లిసిటీ కోసం వచ్చేవాళ్ళు ఉండేవారు.
సార్
పబ్లిసిటీ లేకపోతే దానివల్ల అడ్వాంటేజ్ తీసుకుందాం అనుకునేవాడు. ఇప్పుడు శోభన్ బాబు గారికి, కృష్ణ గారికి, ఈ రోజుకి ఎన్టీ రామారావు గారికి, నాగేశ్వర గారికి ఈ రోజుకి ఇంకా ఫ్యాన్స్ అట్టాగే ఉన్నారు. వాళ్ళందరికీ 70 ఏళ్ళు 80 ఏళ్ళు వచ్చినా వాళ్ళు ఈ రోజుకి వాళ్ళు వాళ్ళ డబ్బులు పెట్టుకుని ఫంక్షన్లు చేస్తారు.
సార్
వాళ్ళు ఇప్పుడు కృష్ణ గారికి ఏ ఊళ్ళో పెడితే ఆ ఊళ్ళో విగ్రహం పెడుతున్నారు ఇప్పుడు వాళ్ళ సొంత డబ్బులతో.
అవును సార్ సార్
శోభన్ బాబు గారికి ప్రతి సంవత్సరం ఆయన బర్త్డే రోజు జనవరి 30వ తారీఖు, జూన్ 30వ తారీఖు అనుకుంటప్పుడు వాళ్ళు రెగ్యులర్గా ఏదో ఇది చేస్తూ ఉంటారు, ఫంక్షన్లు చేస్తారు, లక్షల లక్షలు ఖర్చు పెట్టి.
సార్
సో మరి ఏం చెప్తాం అంటే వాళ్ళకి అంత అభిమానం ఉంది, ఇప్పుడు కూడా వాళ్ళు చేసుకుంటున్నారు. సో ఇవన్నీ ఏంటంటే అభిమానం. మరి ఇప్పుడు ఉన్నవాళ్ళు మరి మార్నింగ్ షో రావట్లేదు జనం.
సార్
అంటే వాళ్ళు 300-400 రూపాయలు ఖర్చు పెడతారు. ఇప్పుడు ఉన్న 10 మంది 20 మంది లక్షలు లక్షలు ఖర్చు పెట్టి చేస్తున్నారు.
సార్.
తేడా.